హలో అండి, యానివర్సరీ సేల్ సందర్భంగా, లాస్ట్ డే సందర్భంగా మరో కలెక్షన్ అనేది ఆఫర్లో ఇవ్వబోతున్నాను, లెహెంగాస్. సో ఈ లెహెంగాస్ అందరికీ గుర్తుందిగా, ఫుల్ డిమాండెడ్గా నడిచిన లెహెంగాస్ అనమాట. ఈ రోజు చాలా రీజనబుల్లో, చాలా అంటే చాలా రీజనబుల్లో వస్తున్నాయి. చెక్ చేయండి, వితౌట్ ప్రాఫిట్తో మీకోసం నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్. ఓకేనా? జీరో ప్రాఫిట్ అండి వీటిలో. బట్ యానివర్సరీ రేపు ఉంది కాబట్టి నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్. ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. 30 పార్సల్స్ అయితే ఉన్నాయి, కానీ మోడల్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ ఉంది ఏంటి అనేది చూడాలి. Okay, red, green and red. Next, wow, blue and red, dark blue with red combination. అసలు అద్దరిపోయే లెహెంగాస్, మీ అందరికీ నచ్చినటువంటి లెహెంగాస్ తీసుకొచ్చి మరీ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. చెక్ చేయండి, బ్లూ అండ్ రెడ్. సో ఇంత రీజనబుల్లో మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్కడో కాదు, నా దగ్గర కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. వేరే పేజ్లో అని చెప్తాం కదా, ఈసారి మన దగ్గర కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓన్లీ స్పెషల్ ఆఫర్స్ అన్నమాట, సేల్ సందర్భంగా, లాస్ట్ డే కాబట్టి. So pink with blue combination and next combination వచ్చేసి red with green combination. Lehenga already stitch చేసి ఉంది. ఆల్రెడీ స్టిచ్ చేసిన లెహెంగా ఇంత రీజనబుల్, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంది. ఇది red and green combination. So check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.